కూటమి ప్రభుత్వం పట్ల ప్రజా తిరుగుబాటు తథ్యం అని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు కార్యాలయం వద్ద శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ జగనన్న అద్భుతమైన పాలన అందించారని, అయితే చంద్రబాబు నాయుడు అబద్ధపు ప్రచారాల వల్ల అధికారం కోల్పోయామన్నారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదని, ప్రజల్లో తిరుగుబాటు వచ్చి కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు డాక్టర్ గూడూరి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, నాయకులు కోడూరి శివరామకృష్ణ, ఉప్పులూరి సూరిబాబు, సుంకర సత్యనారాయణ, గంధం సాయి, నాగల్లపాటి శ్రీనివాస్, వేండ్ర సూరిబాబు, మహమ్మద్ అలీ, దేవగుప్తపు లక్ష్మణరావు, చిట్టూరి అన్నవరం, కంఠమని రమేష్, కవల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న కొంతమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ నియోజకవర్గంలో నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తెలుసు మనకి, 2019 నుంచి 2024 చక్కని పరిపాలన చేశాడైనా. కానీ మొన్న అబద్ధాల వాగ్దానాలతో మోసం చేసి అధికారం చేయించుకున్న చంద్రబాబు గతంలో 14 చూసాం, మళ్ళీ సేమ్ 24 కూడా అదే సంతు నడుస్తుంది. కానీ వాళ్ళకే మెజార్టీలో అంటే ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలి, మాకు ఏదో అది పోతుంది అని కొత్తగా జాయిన్ చేసుకున్న అవసరం లేదు. కానీ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం, ఎందుకంటే వాళ్ళ ఇచ్చిన వాగ్దానాలు ఏం చేయడం లేదు, ఆ వాగ్దానం చేయకుండా కోసం టాపిక్ డైవర్ట్ చేయడం, ఆ ఊళ్ళో ఎంతమంది జాయిన్ చేసుకున్నారు, కొవ్వూరులో ఎంతమంది జాయిన్ అయ్యారు, లేదా రాజమండ్రి ఎంతమంది అని చెప్పుకోవడం కోసం చేసే స్టంట్లో భాగంగా ఇవాళ కొంతమంది వాళ్ళ జాయిన్ అవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రాజీవ్ కృష్ణ ఆయన ప్రభుత్వ సలహాదారు ఉండి 2024లో మన ఎలక్షన్కి చేయడం చాలా సంతోషకర విషయం. కానీ ఆయన ఇవాళ పార్టీకి వెళ్ళిపోవడం బాధాకర విషయమే. కానీ ఇవాళ వాళ్ళ జడ్పీటీసీలు ఇద్దరు, ఒక ఎంపీపీ, కొంతమంది ఉన్నారు. పార్టీ మేనేజ్తో నెగ్గున్నారు వాళ్ళందరూ. కానీ వాళ్ళు రాజీనామా చేసి ఉంటే బాగుండదని నేను అనుకుంటున్నా. రాజీనామా చేస్తుంటే బాగుండేది. మా గొడవ చేస్తా భాగం చేస్తున్నా తప్ప కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు ఎవ్వరూ అధైర్యపడ్డని చెప్తారు.
జాయిన్ చేసుకున్నప్పుడు ఒకే మాట చెప్పారు, పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు ఉంటుంది అని. దాని అర్థం ఏంటంటే వీళ్ళు మన పార్టీలో నుండి గత ఎలక్షన్లో ఆ పార్టీకి పనిచేశారు. మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం అది. సో ఇలాంటి వ్యక్తుల పట్ల సమాజం కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి అధికారం పోగానే మళ్ళీ వేరే పార్టీకి జంప్ చేసే వాళ్ళని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
మనం అద్భుతమైన పరిపాలన అందించాం, అందులో డౌట్ లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అబద్ధపు హామీల వల్ల మనం అధికారం కోల్పోయాం. ఆయన అరచేతిలో స్వర్గం చూపించాడు. ఇప్పుడు సూపర్ 6 అన్నాడు. ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. ఇప్పటి వరకు 6 నెలలు అయిపోతుంది. ఇప్పటి వరకు ఏ హామీ నెరవేర్చలేదు. రానున్న రోజుల్లో ప్రజల్లోనే తిరుగుబాటు వచ్చి తగిన బుద్ధి చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి, ఆ పార్టీకి, ఆ కూటమికి అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఎంపీపీ పార్టీలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారు నైతికంగా గెలిచినటువంటి party YSR Congress party. YSR Congress పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయి ఉంటే కనీసం ఒక నైతికత ఉండేది. జాయిన్ చేసుకున్నటువంటి నారా లోకేష్ గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మ్యాండేట్ పైకి గెలిచినటువంటి వారికి వారు తెలుగుదేశం కండవా కప్పుతూ అంటే వారి రాజకీయాల నైతికతను వారే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో నైతికతని వారే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రజలు వాస్తవిక అంకెలు, సంఖ్యలు 6,48,000 కోట్లే ఉన్నాయని వారే చెప్పి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మీరు చెప్పింది నిజం కాదని ఒప్పుకోవాలా? నిజం కాదని ఒప్పుకోవాలా? ఆయన ఒప్పుకోడు, ప్రజలు తెలుసుకోవాలా? ఈ సందర్భంగా నేను చేసేటువంటి మనం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆశయం కోసం పుట్టినటువంటి పార్టీ. బీసీఎల్ని, ఎస్సీఎల్ని, ఎస్టీఎల్ని, పేదల్ని, అగ్రవర్ణాల్లో ఉన్న అందరినీ కూడా ప్రభుత్వ అవసరం ఎప్పుడుంది, ఆ అవసరాల్లో ప్రభుత్వం వారికి ఎలా అండగా నిలవాలి అనే ఏకైక లక్ష్యంతో పనిచేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓటమి చెందుండొచ్చు, ప్రజా అవసరాల్లో, ప్రజా సమస్యల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ కూడా ప్రజలకు అండగా నిలుస్తాయి. ఇవాళ ఈ నియోజకవర్గంలో జరిగిన ఈ పరిణామం, వెంకటరావు గారు కోఆర్డినేటర్గా మొన్న కంటెస్ట్ చేసినటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వెంకటరావు గారికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడున్న కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఒక జర్క్ ఇస్తున్నారు. పోలీసుల్ని అతిగా వాడినటువంటి, ఉపయోగించినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలిచినటువంటి దాఖలాలు చరిత్రలో లేవు.
ఇచ్చినటువంటి వాగ్దానాల నుంచి డైవర్ట్ చేయడం కోసం మాత్రమే ఏదైతే మీరు చేస్తూ ఉన్నటువంటి పనుల్లో భాగంగానే ఈవేళ కొవ్వూరు నియోజకవర్గం నుంచి రాజీవ్ కృష్ణ గారు పార్టీలోంచి వెళ్ళిపోయినట్టుగా, అదేదో కొంపలు మునిగిపోయినట్టుగా, ఇక్కడేదో కొవ్వూరులోనో లేకపోతే ఈ జిల్లాలోనో ఏదో జరిగిపోతున్నట్టుగా ఒక పిక్చర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈవేళ రాజీవ్ కృష్ణ గారిని కూడా నేరుగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఏ కారణాల చేత మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి జాయిన్ అయ్యారనేటువంటిది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఈవేళ ఒక పక్కన సూపర్ 6 పేరిట ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లేదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. మీరే పశ్చాత్తాపడేటటువంటి పరిస్థితి మాత్రం వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కేవలం వేళ ఓపికతో సహనంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా చూస్తూ ఉన్నారు. రేపన్న నాడు ఖచ్చితంగా మాకు వస్తుంది. ఆ రోజు దీనికి పదింతలు మీరు మాత్రం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తెరిగి అడుగులు వేయండి అని చెప్పి చెబుతూ, ఎప్పటికైనా మీలో ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా దయచేసి ఈ డైవర్షన్ పాలిటిక్స్, తిరుపతి లడ్డు అని కాసేపు, లేకపోతే కృష్ణా బ్యారేజ్ మీద గేట్లు విరగ్గొట్టడానికి వైఎస్ఆర్ శ్రేణులు పనిచేస్తూ ఉన్నారని కాసేపు డైవర్షన్ చేసేటటువంటి ప్రయత్నాన్ని పక్కన పెట్టి ఎవరో చెవుల్లో పువ్వులు పెట్టుకుని లేరు. ప్రజలందరికీ మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ప్రతి ఇంట్లోని ఈవేళ సూపర్ 6కి సంబంధించినటువంటి కరపత్రాలు ఉన్నాయి. అవసరమైతే మేము మళ్ళీ ముద్రించి మీ ఫోటోలు, మీ వాగ్దానాలు ఏవైతే మీరు ఇచ్చారో వాటిని మేము ముద్రించైనా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళి గుర్తు చేసేటటువంటి కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తాం. సో ప్రజలు మీ మీద తిరగబడేటటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. దయచేసి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడం మీద మీ సమయాన్ని వెచ్చించండి తప్పితే ఈ రకంగా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసేటటువంటి ప్రయత్నాన్ని ఇంకా ఎక్కడితో అయినా ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.